ఒక పేషెంట్ పని చేసుకోవటానికి వెళ్ళి అక్కడ ఇంకా నడవలేకుండా ఉండి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. వెంబటనే Srivari Hospital doctor Krishnaprasad దగ్గర తీసుకువచ్చారు. బ్రెయిన్ సిటీ స్కాన్ చేస్తే అది మెదడులో రక్తనాళంలో రక్తం గడ్డకట్టడం వల్ల స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్గా తేలింది. మీరు కనుక చూసినట్టయితే ఇతను ఫస్ట్ డే ఇంకా సారు అది సిటీ స్కాన్ చూసి వెమ్మటనే రక్తం గడ్డ కరగటానికి ఇంజెక్షన్ ఇవ్వటం జరిగింది. ఇది ఫస్ట్ రోజు. మీరు చూసినట్టయితే పేషెంట్ మొదటి రోజు ఎడమ చెయ్యి, ఎడమ కాలు ముఖ్యంగా వీక్గా ఆడిస్తూ ఉన్నారు. ఇది రెండవ రోజు. పేషెంట్ కొంచెము ఇంప్రూవ్ అయ్యింది ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత. రెండో రోజు ఆల్మోస్ట్ తన పని తాను చేసుకోగలుగుతున్నారు. ఇది మూడవ రోజు. ఆల్మోస్ట్ ఎప్పటిలానే తను తిరిగి నార్మల్గా రికవర్ అవ్వటం జరిగింది. ఇది పెరాలసిస్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చిన వాళ్ళు వితిన్ 4.5 అవర్స్, 4.5 గంటల లోపు కనుక కరెక్ట్గా వైద్య సహాయం అందించే డాక్టర్ దగ్గరికి కనుక వస్తే, అది రక్తం గడ్డకట్టడం వల్ల వచ్చిన పెరాలసిస్ అయితే వెంబడే దానికి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని రికవర్ చేయడం జరుగుతుంది. పేషెంట్ హ్యాపీగా మా హాస్పిటల్ స్టాఫ్తో ఫోటో దిగారు తర్వాత. Thank you. Srivari Hospital patients diaries signing off.